ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం ఏంటంటే విపక్షాలన్నీ ఏకమవటం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కట్టడం. దీనికోసం ఇది అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసినటువంటి పరిస్థితి. దీనికోసం పవన్ కళ్యాణ్ గారు మధ్యవర్తిత్వం వహించటం, ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్యవర్తిత్వం వహించటం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఎవరికీ చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు వచ్చినాయి. చాలా నష్టపోవాల్సి వచ్చింది. చాలామందికి సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది. చాలామంది కష్టపడి పనిచేశారు. వాళ్ళ యొక్క సేవలు నాకు తెలుసు, వాళ్ళ యొక్క సేవలను నేను గుర్తించా. కానీ వాళ్ళని అకామిడేట్ చేయటంలో కొంత ఇబ్బంది ఉన్నది, కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఆయన ఎవరైతే సీట్లు రాక మరి మనోవేదనకు గురవుతున్నారో, ఆవేదన చెందుతున్నారో వాళ్ళందరికీ ఆయన పిలుపు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేన పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించి గత 5 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు సీట్లు ఆశించడం తప్పేం కాదు. ఉదాహరణకి తిరుపతిలో కిరణ్ రాయల్, విజయవాడలో పోతిన మహేష్, మరి పంచకర్ల సందీప్ విశాఖపట్నంలో, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నాయకులు ఉన్నారు. మరి ప్రకాశం జిల్లాలో ఆమంచి సోములు, ఆయన చాలా భారీ ర్యాలీతో వేల మందితో వచ్చి పార్టీలో చేరారు. బలమైనటువంటి నాయకుడు ఆయన ప్రకాశం జిల్లాలో. అంటే ఇలాంటి వ్యక్తులందరికీ సీట్లు అకామిడేట్ చేయకపోవటం, వాళ్ళకి సర్ది చెప్పటం అనేది అంత తేలికైన విషయం కాదు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మనోవేదన చెందుతున్నారు. మరి ఈ సర్దుబాటులో ఈ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో అర్థం చేసుకోవాలి. ఆయన కూడా కోరుకునేది ఏంటంటే, ఈ ఎన్నిక ఒకటే కాదు కదా రాజకీయం అంటే, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, ఎమ్మెల్యేగా గెలవాలి అనేటువంటి ఆకాంక్ష, ఆతృత ప్రతి నాయకుల్లో ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకడికి సీట్ ఇస్తే మిగతా వాళ్ళు సర్దుకున్నట్టుగానే ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సీట్లు ఇవ్వలేకపోతే, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ యొక్క సేవలను గుర్తించినప్పటికీ వాళ్ళని గౌరవించడంలో ఇబ్బంది జరిగితే దాన్ని అర్థం చేసుకోండి అని చెప్పి ఆయన అప్పీల్ చేస్తున్నటువంటి విధానం. అంటే ఇక్కడ సీట్లు తీసుకునే విషయంలో కూడా ఈసారి ఎన్నికలు భారీ ఖర్చుతో కూడుకొని ఉంటాయి. ఎందుకంటే జీవన్మరణ సమస్య. అటు తెలుగుదేశం పార్టీకి కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈసారి ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికల్లో గెలిస్తే ఏమవుతుందనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏమవుతుందనే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు.
ఎందుకంటే ఈయన తోకదొక్కాడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అంటే ఈ పరిణామాల నేపథ్యంలో ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతాయి. అడకత్తెరలో పోకచెక్కలాగా వీళ్ల మధ్య నలిగి జనసేన పార్టీ ఆగమైపోతుందన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ పరిణామ క్రమంలో అభ్యర్థుల ఎంపికలో ఆర్థికపరమైన అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి నేపథ్యం. దీనివల్ల ఏంటంటే కొంతమంది నాయకులు అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది నాయకులు వాళ్ళ యొక్క మనోవేదనని బయటపెడుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. మరి బాలకృష్ణ ఆయన పిఎస్సి సభ్యుడిగా ఉన్నాడు, శెట్టిబలిజ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి పైన ఒక పక్కన, మరి పంచకర్ల సందీప్ అంటే, లేకపోతే తిరుపతి నుంచి కిరణ్ రాయల్ అంటే వీళ్ళు బాగా పోరాటాలు చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాటని జవదాటిపోయేటువంటి పరిస్థితి లేదు, బయటకు వచ్చి మాట్లాడట్లేదు. కానీ వాళ్ళు ఎంత ఆవేదన చెందినా పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న అభిమానంతో ఆయనకి ఆ లాయల్టీని వాళ్ళు ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఏదేమైనా ఒకటి మాత్రం నిజమేంటంటే చాలామంది జిల్లా పార్టీ అధ్యక్షులకు సీట్లు లేవు. మరి గుంటూరు జిల్లా అధ్యక్షుడు ఎక్కడ పోటీ చేసే పరిస్థితి లేదు, కృష్ణా జిల్లా అధ్యక్షుడికి ఎక్కడ సీటు ఉన్న పరిస్థితి లేదు. చాలా జిల్లా పార్టీ ఆయన తిరుపతి హరిప్రసాద్ గారు, డాక్టర్ హరిప్రసాద్ గారు మరి తిరుపతి శ్రీనివాసులు గారికి టికెట్ ఇస్తే ఆయన వేసుకు తిరుగుతూ ఉన్నారు. అంటే ఏంటంటే తప్పదు, రాజకీయాల్లో నాయకుడికి లాయల్గా ఉండాల్సిందే, నాయకుడిని అనుసరించి పోవాల్సిందే. ఈ ఒకవేళ అసమ్మతి జరిగినా ఒకవేళ టికెట్లు కేటాయించే పరిస్థితి లేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని వదిలిపోవటం వల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏముంటుంది? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పై నిన్నాళ్ళు పోరాటం చేసి ఆ పార్టీలో పోయి చేరితే దానివల్ల వచ్చే క్రెడిబిలిటీ ఏముంటుంది? ఈ ఎన్నికల తర్వాత ప్రభుత్వం వస్తే అనేక రకాల పదవులు వస్తాయి, ఆ పదవుల్లో వీళ్ళకి అకామిడేట్ చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే పవన్ కళ్యాణ్ గారే అంత తగ్గి ఉన్నప్పుడు తగ్గటం వల్ల, ఆయన తగ్గటం వల్ల కేడర్ అంతా ఇబ్బంది పడుతున్న మాట యథార్థమే. కానీ ఒక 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 పరిస్థితిని అర్థం చేసుకొని, రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ముందు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, ప్రజాస్వామిక పరిపాలన జరగాలి అనే ఉద్దేశంతో ఆయన ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి ఆ పార్టీ నాయకులందరూ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది, ఆ బాధ్యత ఉంది. కొంతమంది 2014 ఎన్నికల తర్వాత అదృశ్యమైపోయినటువంటి కొంతమంది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవాలు కప్పించుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడున్నారు? ప్రజల్లో లేరు. కాకపోతే ఏరి ఏరి అలాంటి వాళ్ళని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బత్తిన రాము 2014 ఎన్నికలు అయిపోయిన తర్వాత విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ఆయన ఎక్కడ కనపడలా. మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఏంటంటే జనసేన పార్టీలో గతంలో పోటీ చేసిన అభ్యర్థి మా పార్టీలో చేరాడని చెప్పుకోవటానికి వాళ్ళు పనికొస్తారు కాబట్టి అలాంటి వాళ్ళని శేష్ కుమారి ఆమె గత ఎన్నికల్లో ఓడిపోయింది. మరి జనసేన పార్టీ కొత్త సమన్వయకర్త వచ్చిన తర్వాత ఆమె ఏదో సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఎన్నికల నాటికి పోయి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరినటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇదంతా ఈ కుదుపులు ఇవన్నీ సర్దుకొని ఇదంతా కూడా ఒక ట్రాక్లో పట్టడానికి కొంత టైం పడుతుంది. కానీ మరి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అక్కడ ఉన్నటువంటి పార్టీ అధిష్టానం పెద్ద నాయకులు అందరూ వీళ్ళందరినీ సముదాయించాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి పిలిచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొంతమందితో మాట్లాడి అవన్నీ సరి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే ఈ టోటల్గా ఈ ప్రాసెస్లో బాగా ఇబ్బంది పడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్, బాగా ఇబ్బంది పడుతున్నటువంటి పార్టీ మాత్రం జనసేన అని చెప్పుకోవచ్చు.